విజయవాడ వరదలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మూడో రోజైన మంగళవారం ఒక కీలకమైన ప్రకటన చేశారు. వచ్చిన విపత్తులు ముఖ్యంగా ప్రకాశం బ్యారేజ్ వద్ద మూడు పడవలు బలంగా ఢీకొనడం, బ్యారేజీని బ్యారేజీ రక్షణను ప్రశ్నించేలా ఢీకొనేలా చేయడంలో ఒక ఎవరైనా మానవుల అంటే మనిషి యొక్క కుట్రపూరిత ఆలోచనలు ఏమైనా దాగున్నాయా అనే విషయంలో అనుమానాలు వస్తున్నాయని ఆయన చెప్పారు. దీంతో పాటు ఇటీవల జరిగిన గుడ్లవల్లేరు ఇష్యూ కానీ, కూటమి ప్రభుత్వం ఫామ్లోకి వచ్చిన తర్వాత జరిగిన కొన్ని నేర నేర విషయాలు కానీ, నేరాలకు సంబంధించిన ఇష్యూలు, అలాగే మహిళల మీద అత్యాచారాలకు సంబంధించిన ఇష్యూల మీద కొన్ని అనుమానాలు ఉన్నాయని అయితే చంద్రబాబు గారు చెప్పడం కీలకమైన అంశం. చంద్రబాబు గారు లాంటి వ్యక్తి, అందులోనూ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి, ఏదో చిన్న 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 స్థాయిలో వచ్చిన సమాచారం లేకపోతే ఎవరో చెప్పిన సమాచారం చెప్పే అవకాశం ఉండదు. ఖచ్చితంగా ఏపీ ఇంటెలిజెన్స్ ద్వారా తెప్పించుకున్న నివేదిక ఆధారంగానే ఆయన ఈ వ్యాఖ్యలు చేసినట్లయితే కనిపిస్తోంది. అందులోనూ జలవనరుల నిపుణుడు, అలాగే గేట్లను అమర్చే నిపుణుడైన కన్నయ్య నాయుడు గారు కూడా దాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి ఈ పడవలు రావడానికి గల కారణం కొంచెం అనుమానాస్పదంగా ఉందని, అయితే ప్రకాశం బ్యారేజీ రక్షణకు ఏమాత్రం ప్రమాదం లేదు, కానీ ఈ పడవలను వదిలే విషయంలో కానీ, పడవలను బ్యారేజీ వైపు పంపించే విషయంలో కానీ ఎవరైనా కావాలని చేసి ఉండొచ్చని అనుమానం అయితే వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి అన్ని వైపుల నుంచి కూడా ఖచ్చితంగా విచారణ చేపట్టాల్సిన అవసరం అయితే ఉంది. దీంతో పాటు చంద్రబాబు గారు కీలకమైన మాట కూడా అన్నారు. సొంత బాబాయినే బాత్రూంలో హత్య చేసి ఇతరుల మీదకు నెట్టేసే వ్యక్తులు దీని మీద కూడా అంటే ఒక ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లేందుకు కానీ, ప్రజల్లో కొత్త అనుమానాలు రేకెత్తించేందుకు కానీ ఇలాంటి చర్యలు చేపడతారు అనడంలో సందేహం లేదని చెప్పారు. సాక్షాత్తు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి హోదాలో ఈ మాట చెప్పడం చాలా కీలకమైంది. అంటే ఆయనకి ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ నుంచి కీలకమైన నివేదికలు ఈ అంశాల మీద ఏవో వచ్చే ఉంటాయి. ఖచ్చితంగా మేము మొదట నేను మొదటి నుంచి చెప్తుంది ఏంటంటే ఈ విషయాల మీద ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టాలి. వరుసగా జరుగుతున్న విషయాలు, అలాగే ముఖ్యంగా మహిళలు సెన్సిటివ్ విషయాలు, ప్రజలు వెంటనే స్పందించే విషయాల మీద అయితే ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ఏం జరుగుతుంది, ఏం ఏం లేకుండానే ఎందుకు ప్రచారం జరుగుతుంది. అలాగే వైసీపీ ప్రభుత్వంలో సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితేనే ఖచ్చితంగా చర్యలు ఉండేవి. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా రకరకాల పోస్టులు కూటమి ప్రభుత్వం మీద, అలాగే ఇతరుల వ్యక్తి అంటే వ్యక్తిగత వ్యవహారాల మీద కూడా పెట్టే స్థాయికి వచ్చారు. అయినా ఇప్పటి వరకు కూడా దృష్టి సారించకపోవడం విశేషం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సోషల్ మీడియా ఈ రోజుల్లో చాలా కీలకమైన ప్రభావం చూపుతుంది. సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు సాధారణ ప్రజలకు నిజమని అనుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి సోషల్ మీడియాలో ఇష్టానుసారం ప్రచారం రేకెత్తిస్తున్నారు. గుడ్లవెల్లి గుడ్లవల్లేరు ఇష్యూ అయితే జాతీయ స్థాయిలో సంచలనం చేసేలా చాలా ప్రాపగండా నడిపారు, చాలా తీవ్రమైన ప్రాపగండా. దాన్ని వెంటనే మంత్రులు ఘటనా స్థలానికి వెళ్ళడం, మంత్రి Nara Lokesh కూడా పూర్తి స్థాయిలో దీని మీద విచారణ చేపట్టాలని తేలడంతో గుడ్లవల్లేరు ఇష్యూ ఒక నలుగురు స్టూడెంట్స్ మధ్యన జరిగిన ఇష్యూనే అది పెద్ద చేశారని అయితే తెలిసింది. ఇలాంటివి చాలా జరిగాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా జరిగాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన కీలకమైన విషయాల మీద విచారణ చేస్తే దాని వెనక ఎవరున్నారు, ఏ వ్యక్తులు అయితే ఈ ఈ ప్రాపగండా నడుపుతున్నారు, ఈ ప్రచారం నడుపుతున్నారు అనేది అయితే అర్థమవుతుంది. సీఎం స్థాయిలో చంద్రబాబు గారి ఈ విషయాన్ని ఇప్పుడు బయట పెట్టారు కాబట్టి ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ నివేదికలు అయితే వచ్చి ఉంటాయి అని నేను నేనైతే ఒక జర్నలిస్ట్గా భావిస్తున్నాను. దీని మీద పూర్తి స్థాయి విచారణ జరిగితే ఇన్ భవిష్యత్తులో భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి ప్రచారం, ఇలాంటి ప్రాపగండా నడపకుండా ఉంటుంది. అలాగే సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు, దీని వెనకున్న శక్తులు ఏంటి, అసలు ఖర్చు పెడుతున్న డబ్బు ఏంటి, సోషల్ మీడియా వ్యక్తులకి అంత భారీగా ఖర్చు చేస్తున్న నిధులేంటి, దాని మీద కూడా తెలుసుకోవాలి. సోషల్ మీడియాలో విస్తృతంగా వ్యాప్తి చేస్తున్న ఫేక్ ప్రచారం మీద అయితే దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. లేకపోతే భవిష్యత్తులో మరిన్ని ఇబ్బందులు కూటమి ప్రభుత్వానికి తప్పేలా లేవు.